తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ముగింపు దశకు వస్తుంది. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో please like and share and subscribe చేయండి. చాలామంది అన్సబ్స్క్రైబ్ చేస్తూ అంటే అన్సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు మన ఛానల్ని, ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా. మీరు ఇచ్చే ఒక్కొక్క లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఏంట్రా అంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఒక ఒక- ఒక పని చేద్దాం. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ నిఖిల్ గెలుస్తాడా, గౌతమ్ గెలుస్తాడా? మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎ- ఎవరికి ఎక్కువ కామెంట్స్ వస్తాయో, లైక్స్ వస్తాయో మన వీడియోకి వాళ్ళు గెలుస్తారు. అంటే మీరు లైక్ కొట్టి లైక్ గౌతమ్, లైక్ నిఖిల్ అని కొట్టాలన్నమాట. వీళ్ళిద్దరికి చిన్న కాంటెస్ట్ పెడదాం. గౌతమ్ ఫ్యాన్స్ కానీ నిఖిల్ ఫ్యాన్స్ కానీ జెన్యున్గా మీరు ఎవరికైతే ఓటేస్తున్నారో మన కామెంట్ బా బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే రోజుకొక ఫన్నీ టాస్క్స్ అనేవి హౌస్లో జరుగుతాయి. అంటే మా స్టార్స్ మా టీవీలో జరిగే ప్రోగ్రామ్స్ అయితే ఎవరైతే వస్తున్నారో ప్రతి ఒక్కరు వచ్చి ఎంటర్టైన్ చేయబోతున్నారు బిగ్ బాస్ సీజన్ ఎయిట్. ఈ వారం అంతా బీ బిగ్ బాస్ స్టార్ మా పరివార్ నడుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు నిన్న చాలామంది వచ్చారు సెలబ్రిటీస్, ఈరోజు కూడా వస్తారు, అలాగే ఎంటర్టైన్ చేస్తారు. హౌస్లో ఎంటర్టైన్మెంట్కి మారిపేరు అవినాష్ అబ్బా. చాలా చాలా ట్రై చేస్తున్నాడు. నిన్న మనం చిన్నప్పుడు ఆడేవాళ్ళం సబ్జెంటర్ అంటారు అది, దాన్ని ఇంగ్లీష్లో ఐడెన్సీ అంటున్నా అంటున్నారంట ఈ మధ్యన. ఆ గేమ్ ఆడాడు అవినాష్, చాలా చాలా బాగా ఆడాడు. బిగ్ బాస్ కూడా ఆట పట్టడం పట్టించడం జరిగింది. రూమ్లో కూర్చుని లైట్ ఆర్పడం అనేది కానీ స్పెషల్ ఎఫెక్ట్స్ కానీ చాలా బాగా జరిగింది అనుకోవచ్చు. ఇవన్నీ ఇంకా ఎన్ని డేస్ ఉండవు. మనం బిగ్ బాస్ కూడా గురించి కూడా మాట్లాడుకోవడానికి ఇంకా ఏం లేదు. అంటే వీళ్ళ తప్పు వాళ్ళ తప్పు అనడానికి కూడా లేదు. ఎందుకంటే సీజన్ ఎండ్ ఎండ్ అయిపోతుంది. ఇంకా సీజన్ ఎండ్లో ఏమవుద్ది, సెండ్ ఆఫ్ పార్టీసు, సెండ్ ఆఫ్లు, హగ్స్, ఒకరికొకరు సారీ చెప్పుకోవడం. హౌస్ అయితే ఖాళీ అయిపోయింది. ఖాళీ అయిపోయిన హౌస్ని చూడలేకపోతున్నాం. నాకైతే ఏదోలా ఉంది. అంటే పలానా వాళ్ళ గురించి డిస్కషన్ చేసుకోవడానికి లేకుండా పోయింది. ఓటింగ్ అంటే ఎంత ఫైవ్ టాప్ ఫైవ్లో ఉన్నారు, చాలా కష్టపడి వచ్చారు ఇక్కడికి, కష్టపడి ఆడడం వల్ల వచ్చారు కాబట్టి ఎవరు గెలిచినా ఓకే మనకి. అలాగే గౌతమ్ గెలిచినా నిఖిల్ గెలిచినా ఎవరు గెలిచినా మనకు ఒకటే. కాకపోతే ఓటింగ్ పోల్స్ అనేవి డే బై డే చేంజ్ అయిపోతా ఉంటున్నాయి అనమాట. అంటే ఎప్పుడు లేని విధంగా గౌతమ్ కూడా ఫన్ చేయాలనే తపన తనలో చూస్తున్నాం. నిఖిల్ కూడా అన్నింటిలోనూ పార్టిసిపేట్ చేయడం చూస్తున్నాం. నబీల్ అయితే జో తనకి ఎంటర్టైన్మెంట్ చేయడం రాకపోయినా సరే అవినాష్తో కలిసి నవ్వించే ప్రయత్నం చేస్తున్నాడు, దానికి మెచ్చుకోక తప్పదు. ప్రేరణ చేసే అల్లరి మనం ఇంకా చూడలేం ఈ వంద రోజులు. అంటే ఇది అయిపోతే Bigg Boss season eight start అయ్యి ఈ రోజుతో సెంచరీ అబ్బా.
వంద రోజులైతే ముగిసింది. ఈ రోజుతో కనుక వంద రోజులు కంప్లీట్ చేసుకుంది. సెంచరీ చే ముగించుకుని సెంచరీ ఈ రోజు చేశారనమాట అందరూ హౌస్ సభ్యులు కలిపి. ఈ సెంచరీలో ఉన్నది మెయిన్గా సెంచరీలో పాలు పంచుకున్నది ఎవరో మనం చూద్దాం. నిఖిల్ ఉన్నాడు, నబీల్ ఉన్నాడు, అలాగే ప్రేరణ. వీళ్ళైతే సెంచరీ కొట్టారు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో సెంచరీ కొట్టిన వ్యక్తులు వీళ్ళే. కంగ్రాచులేషన్స్ గాయ్, టాప్ ఫైవ్ ఉన్నా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎవరు విన్ అయినా I'm so happy. ఇప్పుడు దాకా ఒక ఎత్తు ఓటింగ్ పోలు, ఇప్పుడు నుండి జరగబోయేది ఒక ఎత్తు అనమాట. Okay, thank you. Signing off Ashok.